Ram Talk తిరిగి స్వాగతం. ఆస్తి ఎక్కడ ఎక్కువ ఉంటే తగాదాలు అక్కడ ఉంటాయి, వివాదాలు అక్కడ ఉంటాయి. ఇప్పుడు అదే జరిగింది. దేశంలో రైల్వేలు, రక్షణ రంగాల తర్వాత అత్యంత ఆస్తి ఉన్నటువంటి సంస్థ ఏదన్నా ఉందంటే అది వక్ఫ్ వక్ఫ్ బోర్డు. వాళ్ళకున్న వక్ఫ్ ప్రాపర్టీ కున్నటువంటి ఆస్తులు ఎవరికి లేవు. మూడోది, దేశంలో మూడో అతి పెద్ద రియల్ ఎస్టేట్ అనుకోండి, అది ఎన్నో తెలుసండి. సుమారుగా ఎనిమిది పాయింట్ ఏడు లక్షల స్థిరాస్తులు ఉన్నాయి. తొమ్మిది లక్షలకు పైగా ఎకరాలు, తొమ్మిది లక్షల ఎకరాలకు పైగా ఉంది. అది ఎక్కువ భాగం మంచి నగరాల నడిబొడ్డుల్లో అత్యంత విలువైన భూమి. ఎన్ని లక్షల్లో లక్షల్లో ఉందో తెలియదు. బుక్ వాల్యూ చాలా తక్కువ ఉంది, కానీ నిజానికి అది లక్షల కోట్లలో ఉంది. లక్షల కోట్లు, లక్షలు కాదు. సో అయితే అది మీకు ఆశ్చర్యకర విషయం ఏంటంటే దాని మీద వచ్చే ఆదాయం ఎంత తెలుసండి? కేవలం రెండు వందల కోట్లు మొత్తం దేశంలో. ఇంత నేను చెప్పినటువంటి దానికి ఆదాయం వచ్చేసరికి కేవలం రెండు వందల కోట్లు అండి. ఎంతమంది దీన్ని అనుభవిస్తున్నారో తెలుసా? దీని మీద కంట్రోల్ కేవలం రెండు వందల మందికి ఉంది. ముప్పై రెండు ఉన్నాయి వక్ఫ్ బోర్డులు. అందులో ముప్పై సున్నా అందరూ అయితే రెండు ప్రత్యేకంగా రెండు చోట్ల ఏంటంటే ఉత్తరప్రదేశ్, బీహార్లో సున్నీలకు వేరుగా, షియాలకు వేరుగా ఉంది. ఇదండి దీని చరిత్ర. ఇప్పుడు చెప్పండి, ఇన్ని లక్షల కోట్ల ఆస్తులున్న చోట ఒక నియంత్రణ లేకుండా, ఓ పద్ధతి లేకుండా ఎవడు పడితే వాడు దాన్ని వెస్టర్న్ ఇంట్రెస్ట్ స్వార్థానికి వాడుకుంటున్నప్పుడు దాన్ని నియంత్రించాల్సినటువంటి బాధ్యత ఉందా లేదా ఎవరైనా చెప్పండి. ఇవాళ ప్రభుత్వం తీసుకొస్తున్నటువంటి సంస్కరణలు వక్ఫ్ బోర్డులో ఇవే. ముస్లింలకు వ్యతిరేకం అనేది ప్రతిపక్షాలు చేసేటువంటి ఆరోపణ. ఎందుకంటే ఈ స్వార్థపర శక్తులు వాళ్ళకు కూడా మరి ఏమన్నా మరి బెనిఫిట్ ఉందో నాకైతే తెలియదు. కానీ ఇవాళ కోరుకుంటుంది ఏంటంటే ఈ ఈ లక్షల కోట్ల ఆస్తి మీద వచ్చే ఆదాయము పేద పేద ముస్లిం పిల్లలకి, మహిళలకి వెళ్ళాలి నిజంగా అనేది ప్రభుత్వం కోరుకుంటుంది. తప్పెట్లవుతుందండి? సంస్కరణలు ఎప్పుడో రావాల్సింది, కాంగ్రెస్ హయాంలో రావాల్సింది. కానీ వాళ్ళ సమస్యని ఇట్లా పరిష్కరించాలని అనుకోకుండా ఈ స్వార్థపర శక్తులకి లొంగిపోయి చట్టాలను తీసుకొచ్చారు. ఏం చట్టాలండి? ఒక్కసారి నేను వాటిని గురించి చెప్తాను మీకు.
నెహ్రూ మొట్టమొదటిసారి పంతొమ్మిది వందల యాభై నాలుగులో వక్ఫ్ చట్టాన్ని తీసుకొచ్చాడు. ప్రత్యేకంగా ఒక దీనికి ఎందుకు తీసుకురావాల్సి వచ్చిందో నాకైతే తెలియదు. దాని దాంట్లో వాళ్ళకి పూర్తి హక్కులు లేవట ఆ పరిపాలన చేసుకునే వాళ్ళకి ఆ వక్ఫ్ దీని మీద. అందుకని పంతొమ్మిది వందల తొంభై ఐదులో అన్ని కాంగ్రెస్ ప్రభుత్వాలేనండి, ఇంకా వేరే వాళ్ళు ఎవ్వరు లేరు. పంతొమ్మిది వందల తొంభై ఐదు తొంభై ఐదులో పివి నరసింహారావు పంతొమ్మిది వందల యాభై నాలుగు చట్టాన్ని తొలగించేసి కొత్త వక్ఫ్ చట్టాన్ని తీసుకొచ్చాడు. ఈ చట్టంలో ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటంటే ట్రిబ్యునల్స్ అపాయింట్ చేశారు. ఈ ట్రిబ్యునల్స్ని ఆస్తి వివాదాలన్నీ కూడా, దీనికి సంబంధించిన ఆస్తి వివాదాలన్నీ ట్రిబ్యునల్లోనే పరిష్కరించబడతాయి. ఇంకొక ప్రత్యేక ఇదేంటంటే దీంట్లో ట్రిబ్యునల్ ఈ ఇచ్చే తీర్పుకి సివిల్ కోర్టులకి అధికారం లేదు, హైకోర్టుకి వెళ్ళలేరు, సుప్రీంకోర్టుకి కూడా అధికారం లేదట. ఎక్కడైనా ఉంటుందా ఇది? అంటే నేనేమనుకుంటున్నానంటే, నాకు వ్యక్తిగత అభిప్రాయం ఇది, నిజం అవ్వచ్చు కాకపోవచ్చు నాకు తెలియదు. పివి నరసింహారావు పంతొమ్మిది వందల తొంభై రెండు బాబ్రీ మసీద్ డిమాలిషన్ టైంలో ఆయన ప్రధానమంత్రిగా ఉండి అపఖ్యాతి, కాంగ్రెస్ దీంట్లో అపఖ్యాతి మూట మూతగా మూటగట్టుకున్నాడు. ముస్లింలు దూరం అయ్యారు కాబట్టి ఆ ముస్లింలను మచ్చిక చేసుకోవటానికి వాళ్ళకి ప్రత్యేక హక్కులు అనేది ఇవ్వగలిగేటట్టయితే వాళ్ళు మళ్ళా దగ్గర అవుతారనేటువంటి రాజకీయ కారణంతో తీసుకొచ్చినటువంటి చట్టంలాగా అనిపిస్తూ ఉంది ఇది, రాజకీయ కారణాలతోటి. మరి ఆ చట్ట అంత కాకపోతే నాకు కారణాలు తెలియట్లే అసలు ఎందుకు ఇది ప్రత్యేకంగా ఓ ట్రిబ్యునల్కి ఇచ్చి వాళ్ళకి ఫుల్ పవర్స్ ఇవ్వటం ఏంటి? ఎవరిస్తారు ఈ ఫుల్ పవర్స్? సో అది సివిల్ కోర్టులకి పర్మిషనే లేకపోవటం, అది అయిపోయిందా? మళ్ళా తిరిగి యూపీఏ హయాంలోనే, ఇంకెప్పుడో కాదు ఇది జరిగేది, మళ్ళా రెండు వేల పదమూడులో ఎన్నికలకు ముందు రెండు వేల పదమూడులో యూపీఏ మన్మోహన్ సింగ్ ఇంకో కొత్తది తీసుకొచ్చాడు. అసలు ఇది కూడా సరిపోలేదు, ట్రిబ్యునల్ సివిల్ కోర్టులకి అధికారం లేకపోయినా సరిపోలే. ఏం కొత్తది తీసుకొచ్చారంటే అసలు వివాదంలో ఉన్నటువంటి ఆస్తి ముస్లింలకు చెందినది అనేది వక్ఫ్ బోర్డు గనక అభిప్రాయపడేటట్టయితే అది ఆ ఆస్తిని వక్ఫ్ ఆస్తిగా డిక్లేర్ చేయొచ్చు. చూడండి, ఇది డిక్లేర్ చేసి వాళ్ళు డిక్లేర్ చేస్తారు. వాళ్ళు డిక్లేర్ చేసిన దాన్ని క్వశ్చన్ చేసే అధికారం ఏ కోర్టుకి లేదు, అసలు కోర్టులు లేవండి. మళ్ళీ ట్రిబ్యునల్కి వెళ్ళాలి ఎవరన్నా వెళ్తే. ఆ ట్రిబ్యునల్లో నీకు న్యాయం జరుగుతుందని లేదు, జరుగుదని జరగదని తెలీదు. అసలు అసలు యూనిలేటరల్గా భారతీయ చట్టాలకి అతిక్రమించి వాళ్ళు ఒక కోర్టుకి అధికారాలు లేకపోవటం, అసలు ఒక ఆస్తిని అది వక్ఫ్ ఆస్తి అని చెప్పి డిక్లేర్ చేసే అధికారాన్ని ఒక ప్రైవేట్ సంస్థకి ఇవ్వటం, మత సంస్థకి. మరి నాకు నాకొకటి చెప్పండి, మరి దేశంలో ఇన్నే మతాలు, మెజారిటీ మతం హిందువులది ఉంది. అఫ్కోర్స్ వాళ్ళు ఎప్పుడు సెకండ్ క్లాస్ సిటిజన్స్ ఈ దేశంలో. ఎందుకనంటే వీళ్ళకి కనీసం దీన్ని నియంత్రించాలంటే గొడవ చేస్తున్నారు. దాన్ని దాని ఆస్తులన్నీ ప్రభుత్వం తీసుకుంటుంది. వీళ్ళు ఇక్కడ ఆస్తులు తీసుకుంటారని దొంగ ప్రచారం చేస్తున్నారు. ఎక్కడా కూడా ప్రభుత్వం ఎప్పుడు కూడా ఈ ఆస్తులను తీసుకుంటానని చెప్పలా. కానీ హిందూ ఎండోమెంట్స్ సంబంధించిన ఆస్తులన్నీ ప్రభుత్వం చేతిలో ఉన్నాయి. సరే, అది వేరే టాపిక్, నేను దాని గురించి వెళ్ళట్లా. కాకపోతే ప్రత్యేక అధికారాలు ఒక మతానికి ఇవ్వటంలో ఉద్దేశం ఏంటి? సిక్కులకు లేదు, జైన్లకు లేదు, బుద్ధులకు లేదు, హిందువులకు లేదు. హిందువులకి ఎటు ఉండదు, అది తెలిసిందే. సో కాబట్టి ఇది తప్పు అని చెప్పి ప్రభుత్వం మూడు నాలుగు కారణాలండి. ఒకటి, అవినీతి ఆరోపణలు విపరీతంగా వచ్చినాయి. ముస్లిం సమాజంలో నుంచి మేధావులు, మహిళలు, ఎంతోమంది ముస్లింలే విన్న గవర్నమెంట్కి పిటిషన్లు పెట్టుకున్నారు. ముస్లిం ఈ వక్ఫ్ బోర్డులు మాకు అన్యాయం చేస్తున్నాయి, మా ఆస్తులను అక్రమంగా లాక్కుంటున్నాయి అనేది. అసలు ఏం జరుగుతుందో ఎవరికి తెలియదు. ప్రభుత్వ నియంత్రణ లేకుండా ఉండటం ఎట్లా కరెక్ట్ అవుతుంది? రెండోది, ఇది నిజంగానే పేద ముస్లింలకి చెందేటట్టుగా చెయ్యాలనేదే ప్రధాన ఉద్దేశం, భారత ప్రభుత్వ ఉద్దేశం. ఏం చేసింది ఇప్పుడు? ఒక్కటే నాకు చెప్పింది, దీంట్లో తప్పు అంటే ఎవరైనా చెప్పండి. ఏ ఆస్తి అయినా న్యాయ పరీక్షకు నిలబడాలి. ఇప్పుడు మన ఆస్తులన్నీ కూడా కోర్టులకి హక్కు లేదని చెప్పలేదు కదా, దాని గురించి అది మీదా కాదా తేల్చే హక్కు కోర్టుకు ఉంది కదా. మరి వక్ఫ్ ఆస్తులు వరకే ఆ హక్కు లేదంటే ఎలా కుదురుతుంది? అందరికీ చట్టం సమానంగా ఉండాలా, ఒకరికి ప్రత్యేకంగా ఉండకూడదు అనే దానికోసం దీనికి కూడా న్యాయ పరీక్షకు నిలబడాలనేదే మొట్టమొదటి పాయింట్ అండి దీంట్లో. రెండోది, ఈ ఆస్తులన్నీ కూడా జిల్లా కలెక్టర్ దగ్గర రిజిస్టర్ కావాలి. అసలు ఎన్ని ఆస్తులు ఉన్నాయి, ఇంత లక్షల కోట్ల ప్రాపర్టీని మీకు అసలు ఏం జరుగుతుందో దేశంలో ప్రభుత్వానికి తెలియాలి కదా. కాబట్టి అక్కడ రిజిస్టర్ చేయమన్నారు అంతవరకే. తర్వాత మీరు ఆదాయము వసూళ్ళు రెండు వందల కోట్లు ఏంటి, లక్షల కోట్ల ఆస్తికి రెండు వందల కోట్ల ఆదాయం ఏంటి అంటే ఎక్కడో ఏదో గోల్మాల్ జరుగుతుంది. అంటే అది అధికారికంగా ఆదాయం రెండు వందల కోట్లు చూపిస్తున్నారు, అనధికారికంగా ఎక్కడో అవకతవకలు జరుగుతున్నాయి. కాబట్టి ఏం చెప్పారంటే మీ వ్యాపార సంబంధాలకు సంబంధించి వచ్చే ఆదాయం అంతా కూడా, అది లీజ్ కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఏదైనా కావచ్చు, ఇది ఆన్లైన్లో జరగాలి, మొత్తం దాన్ని బట్టి పారదర్శకత రావాలి దీంట్లో. అన్నింటిలో తీసుకొచ్చినట్టు దీంట్లో కూడా తీసుకురావాలనేది. తర్వాత అసలు ఎప్పటి నుంచో అడుగుతున్నారు మహిళలు, వాళ్ళకి అధికారం లేకపోవటం ఏంటి? ఈ వక్ఫ్ కౌన్సిల్ అయినా ఈ ముప్పై రెండు వక్ఫ్ బోర్డులు అయినా వాళ్ళకి అధికారం లేదు. సో ఇద్దరు మహిళల్ని దాంట్లో తీసుకురావాలనేది. సో ఇంకొకటి ముఖ్యమైన విషయం ఏంటంటే, ఈ వచ్చే ఆదాయం మీరు ఖచ్చితంగా పేద ముస్లిం పిల్లలకి మహిళలకి ఖర్చు పెడుతున్నారనేది మీ ఆదాయపు వివరాల్లో కనపడాలి, ఖర్చు వివరాల్లో. తప్పెట్లవుతుందండి? ఇవి ఇందుట్లో తప్పేంటో నాకు చెప్పండి సార్. ముస్లిం ఆస్తులను తీసుకుంటున్నారా? తీసుకుంది హిందూ ఆస్తులు, ముస్తా ముస్లిం ఆస్తుల్ని ప్రభుత్వాలు ఎప్పుడు తీసుకోలేదు, ఆ సాహసం కూడా చేయలేవు, అది వేరే విషయం. కాకపోతే ఈ సంస్కరణలు వ్యతిరేకించడంలో అర్థమే ఉంది. స్వార్థతో స్వార్థపరులకు తప్పితే ఎవరికి కూడా ఇది కంటగింపు కాకూడదు. ఒక పేద ముస్లిం అయినా ఒక ట్రాన్స్పరెన్సీ ఉండాలి ఈ ఆస్తుల్లో అనుకునే ప్రతి వాళ్ళు ఆహ్వానించాలి. ముస్లిం మేధావులు అడిగితేనే ఇదంతా కూడా ఈ సంస్కరణలు తీసుకొచ్చారు. అడగకపోయినా చేయాలండి ప్రభుత్వం అనేది. ప్రభుత్వం తెలియకుండా దీన్ని రకరకాల దీన్ని తీసుకొస్తున్నారు. క్రిస్టియన్స్ని రెచ్చగొడుతున్నారు. రేపొద్దున మీ ఆస్తుల దగ్గరికి వస్తే వాళ్ళవన్నీ పబ్లిక్గానే ఉన్నాయి, వాళ్ళకి జ్యుడిషియల్ స్క్రూటినీ ఉంది. హిందూ ఆస్తులకు జ్యుడిషియల్ స్క్రూటినీ ఉంది, సిక్కుల ఆస్తులకు జ్యుడిషియల్ స్క్రూటినీ ఉంది. జ్యుడిషియల్ స్క్రూటినీ లేని ఏకైక ఆస్తులు ఎవరైనా ఉన్నాయంటే ఈ ఇస్లామిక్ ఆస్తుల పేరుతో వక్ఫ్ ఆస్తులు. సపరేట్గా ఎందుకు ఉండాలంటే వీళ్ళకి ప్రత్యేక అధికారాలు? అసలు మీకు కోర్టుకి అధికారం లేదనే అధికారం మీకు ఎవరిచ్చారండి? ఏ పార్లమెంట్ చట్టం చెప్తుంది? ఎట్లా చేస్తారండి చట్టాలు? అది నెహ్రూ అయినా, తర్వాత వచ్చినటువంటి పివి నరసింహారావు అయినా, తర్వాత మన్మోహన్ సింగ్ అయినా ఇంత దారుణ దారుణంగా ఎట్లా ప్రవర్తించారనేది నాకైతే అర్థం కాలేదు. దాన్ని సవరిస్తున్నారు తప్పితే వాళ్ళ ఆస్తులు వీళ్ళు తీసుకోవటం అనేది జరగట్లేదు. ఇటువంటి నిరాధార ఆరోపణలు రెచ్చగొట్టేసేసి ముస్లిమ్స్ అందరిని సిఐఏ చట్టంలో ఎట్లయితే రెచ్చగొట్టారో తిరిగి రెచ్చగొట్టటానికి ఇక్కడ ప్రతిపక్ష పార్టీలు ఒక విచ్ఛిన్నకర పాత్ర పోషిస్తూ ఉన్నాయి. తస్మాత్ జాగ్రత్త. ఇది ఈనాటి ram talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.